కార్డియల్ రిలేషన్షిప్ ని మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా ఎదుటి వారిని హర్ట్ చేయరు. ప్రెషర్స్, మూడ్ స్వింగ్స్ వాళ్ళకి ఉండవని కాదు, ఉన్నా వాటిని సులువుగా ఓవర్కమ్ చేయగలుగుతారు. ఎదుటి వ్యక్తులను గౌరవిస్తారు. ఆ గుణాలన్నీ ఉన్నాయి కాబట్టి చిరంజీవి స్టార్ గా, సిల్వర్ స్క్రీన్ మీద సెన్సేషనల్ స్టార్ గా ఎస్టాబ్లిష్ అయ్యారని అంటూ ఉంటారు ఆయన్ని దగ్గర నుంచి చూసిన వారు.
చిరంజీవి ఎంతో సంస్కారవంతుడు. క్రమశిక్షణకు సంస్కారం, ఆప్యాయతానురాగాలు తోడయ్యాయి కాబట్టే ఆ సక్సెస్ని కూడా సస్టైన్ చేయగలిగారు. స్టేబుల్గా ఇన్నేళ్లు మెయింటైన్ చేయగలిగారని ఆయన క్యారెక్టర్ని డిఫైన్ చేస్తూ ఉంటారు కొందరు. మానసికంగా అంత క్లారిటీగా ఉంటారు కాబట్టి ఆయన ఇవాల్టికి యంగ్స్టర్స్కి లుక్స్తో పోటీ ఇస్తూ ఉంటారు. ప్రతి ఏటా అందరికీ వయసు పెరుగుతుంటే మెగాస్టార్ వయసు మాత్రం తగ్గుతున్నట్టనిపించడంలో సీక్రెట్ ఇదే. కెమెరా ఫ్రెండ్లీగా స్క్రీన్ మీద ఎవర్ గ్రీన్ చార్మింగ్ పంచాలంటే పర్ఫెక్ట్ ఫిజిక్ ఉండాలి. అలా ఉంటున్నారు కాబట్టే ఇవాల్టికి ఆయన డాన్స్ మూమెంట్స్లో ఆ గ్రేస్ తగ్గడం లేదు. ఇన్స్పిరేషన్ కేవలం తన బిహేవియర్తోనే కాదు, మంచి ఎక్కడున్నా ఎదురెళ్లి మరీ ప్రశంసిస్తూ ఉంటారాయన. అందుకే ఆయన అందరివాడు. ఆయన పుట్టినరోజంటే బంధువులకు వారం రోజుల పాటు పండగ రోజే. అంతా ఒక్కటై ఒక్కచోట చేరి చేసుకునే వారోత్సవాలన్నమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సేనా? మూడు నాలుగు తరాల వాళ్ళు. ఆయన ఎదిగిన తీరు చూసి ఇన్స్పైర్ అయిన వారు. ఆయన నడిచిన మార్గంలో నడిచిన, నడవాలనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా పండగలా చేసుకుంటున్నారు ఆయన పుట్టినరోజును.